హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. మొన్న ఏప్రిల్ మూడో తారీఖు అనుకుంటాను, పెద్ద గాలి వాన వచ్చింది. మా చెట్టుకున్న కాయ పిందెలు కొంచెం అన్నీ నేల రాలే, చాలా పిందెలు పడిపోయాయండి. మొదటి నుంచి కూడా పూత వచ్చి పిందొచ్చిన దగ్గర నుంచి కూడా చాలా పిందెలు అయితే నేల రాలిపోయాయి. చూడండి ఎంత గాలి దుమారం, నాకైతే కళ్ళమట్టి నీళ్ళు వచ్చాయి. ఆ మర్నాడు ఆ పొద్దుట అవన్నీ పిందెలు ఏరుకున్నాను. ఇవి మీకు ఫోటోలో వీడియోలో పెద్దగా కనిపిస్తున్నాయి కానీ కొంచెం చిన్న సైజు పిందెలండి. నాకు మనసు ఒప్పలేదు ఇలాంటి పిందెలన్నిటితో వేరొక పచ్చడి పెట్టే నాది ఆల్రెడీ మీకు పోస్ట్ చేశా. ఈ Baby raw mango pickle వీటితో నేనేంటంటే కొంచెం పచ్చడి పెడదాం చూద్దాం ఆవకాయలాగా అనుకొని వాటన్నిటినీ శుభ్రంగా క్లీన్ చేశా. అయితే తొడువలు వేటిని కట్ చేయలేదు పూర్తిగా, ఎందుకంటే జీడి వస్తుందని, జీడి కారితే ఆవకాయ పాడైపోతుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి నేను పక్కన పెట్టుకున్న తుడిచి పొడిగుడ్డతో. ఇప్పుడు ఒక బేసన్ తీసుకొని ఈ చిన్న చిన్న మ్యాంగోస్ అన్నీ, ఈ పిందెలన్నీ కూడా అందులో వేసానండి. వేసిన తర్వాత ఒక చిన్న గిన్నెలో నువ్వుల నూనె తీసుకున్నాను. ఈ నువ్వుల నూనె మన చేతిలోకి వేసుకుంటూ చక్కగా మొత్తం కాయ అంతా పట్టేటట్టు ఈ కాయలకి మనం అప్లై చేసుకోవాలి నువ్వుల నూనె మొత్తం. ఎందుకంటే ఈ కాయకున్న చిన్న ముచ్చుకైతే నేను తీయలేదు, అందులోంచి జీడి వస్తుందేమో ఆవకాయ పెడదాం అన్న ఉద్దేశం కదా, పాడైపోతుందేమో అని మొత్తం నువ్వుల నూనె ఆ కాయ అంతటికి పట్టించి తగినంత ఉప్పు పసుపు వీటిని వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. కళ్ళమట నీళ్ళు వచ్చాయి. ఎన్ని కాయలు పడిపోయాయి అంటే అవన్నీ చిన్న పిందెలు, ఏమీ చేయలేము, జీడి కట్టిన పిందెలు, టెంక కూడా లేదు. వాటితో ఏం పచ్చడి పెడతాం? అప్పటికీ మీకు చూపించాను, తురుము పచ్చడి, ముక్కల పచ్చడి చూపించాను. నాకైతే కళ్ళమట నీళ్ళు వచ్చాయి. మా వారు అంటారు, ఏం చేస్తాం వదిలే, మనం ఏం చేయలేం కదా, గాలి దుమారం పట్టు కూర్చుంటావా చెట్టుని అంటారు. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని చక్కగా పసుపు ఉప్పు కలిపి బాగా కాయ మొత్తం నూనె రాసాను కదా, ఆ నూనె అంటే ఏంటంటే గట్టి పడకుండా మనకు గట్టిగానే ఉండేటట్టు, లేకపోతే ఏంటి మెత్త మెత్తగా అయిపోతుందేమో, బూజు వస్తుందేమో అని భయం. మొత్తం కాయకి నూనె ఉప్పు పసుపు పట్టించిన తర్వాత ఒక డబ్బా తీసుకున్నాను. డబ్బా తీసుకొని మొత్తం ఈ కాయలన్నీ కూడా ఆ డబ్బాలో వేసి ఆ ఉప్పును కూడా ఆ డబ్బాలోకి చక్కగా వేసేసాను అనమాట. మిగిలిన ఉప్పును కూడా వేసేసాను. ఇలా పిందెలతో ఎంత బాగుందంటే పచ్చడి. మావారన్నారు, మన చెట్టు కాయ బంగినపల్లి కాయ, ఈ దీంతో ఏం పెట్టినా నేను తినను అన్నారు. కానీ చూడండి చెప్తాను చివరికి. ఇప్పుడు ఈ కాయ అంతా కూడా పట్టించాను కదా, దాన్ని అన్నిటినీ కూడా ఇలాగా చక్కగా డబ్బాలో అయితే వేసేసుకున్నాను. వేసుకొని మూత పెట్టేసి ఒక నాకు వారం రోజులు పట్టిందండి. రోజు మూత తీసి కాయ చూసుకోవడమే, ఎక్కడైనా తెలుపు వచ్చిందా, కాయ పాడైందా అన్నట్టు. కానీ రాలే. ఐదు రోజులు పూర్తయింది. మా కోడ మా అబ్బాయి ఇంటికి ఆ యొక్క డబ్బా పట్టుకొని మా అబ్బాయి ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత చూస్తే కాయలో మార్పు అయితే కనిపించింది, కింద రసం వచ్చింది. ఉప్పు వేసాం కదా, మరి ఆ మామిడికాయలోంచి రసం అయితే వచ్చింది. ఇప్పుడు వీటిని ఏంటంటే అలాగ రోజు చూడడం, పైనుంచి కింద నుంచి కలపడం, మళ్ళీ మూత పెట్టడం, ఇలాగ దగ్గర దగ్గర నాకు వారం రోజులు అయితే పట్టిందండి. రోజు మూత తీసి చూడడం. మావారు అంటారు, నా మొహం బంగినపల్లి కాయతో ఏం పెడతావు, నాకు ఆ ఊరగాయ ఏం బాగుండదు, ఏం చేస్తావు, ఉప్పు కారం వేసుకుని తినే లేకపోతే పడే అంటారు. చూస్తే ఎలా పడేస్తాం చెట్టుకాయని, నాకైతే కళ్ళమంటి నీళ్ళు వచ్చి చూద్దాము ఎందుకు బాగుండదో అని పెట్టాను. అలా రోజు మూత తీసి చూడడం, మళ్ళీ మూత పెట్టడం, ఇలాగ వారం రోజులు అయిన తర్వాత మా అబ్బాయి ఇంటికి కూడా తీసుకొచ్చాను. చిన్నగా కాయలో అయితే మార్పు రావడం చూశాను. ఎప్పుడైతే మార్పు వచ్చిందో వారం రోజులకు చూసారా కాయ ఎలా అయిపోయిందో. ఆ కాయ కింద అయితే చక్కగా నీళ్లు కూడా వచ్చాయి. అందులోంచి ఒక బేసన్లోకి ఆ నీళ్లు ఆ కాయ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడేం చేశానంటే, నాకు కాయలో తేడా కనిపించింది కదా, దాని అన్నిటికీ కొంచెం కత్తితో ఘాటు పెట్టాను. మా కోడలు చెప్పింది ఘాటు పెడదాం, ఎందుకంటే ఇప్పుడు మనం కారం ఆవపిండి వేస్తాం కదా, కొంచెం పీల్చుకుంటుందేమో అని. అలాగ అన్ని కాయలు ఘాటు పెట్టిన తర్వాత ఆవపిండి త్రీ మ్యాంగోస్ ఆవపిండి, అలాగే త్రీ మ్యాంగోస్ కారం, నువ్వుల నూనె, మెంతులు, ఇంగువ ఇవన్నీ ఉప్పు దగ్గర పెట్టుకున్నాను. ఉప్పు ఆల్రెడీ వేసాను. ఇప్పుడు ఈ త్రీ మ్యాంగోస్ చిన్న గ్లాసులో ఆవపిండి తీసుకొని దాని మీద మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాను. అలాగే త్రీ మ్యాంగోస్ కారం కూడా అదే గ్లాస్తో తీసుకున్నానండి కారం. తరువాత ఉప్పు అయితే ఆల్రెడీ ముందే వేసి ఊరబెట్టాను కదా, ఈ కారము ఆవపిండి సరికి సమానంగా తీసుకున్నాను. తర్వాత మెంతులు, ఇంగువ ఇవన్నీ. కారం అయితే త్రీ మ్యాంగోస్ ఎర్రగా ఉంటుంది కానీ కారం తక్కువ అండి. ఏస్ బ్రాండ్ పప్పు నూనె వాళ్ళే కారం విడుదల చేశారు, అది చాలా బాగుంది. ఇప్పుడు నూనె కూడా మనం కొంచెం నువ్వుల నూనె వేసుకొని ఇప్పుడు గరిటెతో కానీ చేతితో కానీ పసుపు, మళ్ళీ పసుపు వేసాను. పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి. ఇంగువ మాత్రం మర్చిపోనండి, ఎల్జీ ఇంగువే వాడతాను. ముద్దింగువ కన్నా ఈ ఇంగువ వాడుతున్నాను. ముద్దింగువ మధ్య మధ్యలో నోటికి కింద ఎంత పాలు చేసినా కూడా కల్ తగులుతోంది మా వారికి, అందుకు ఇదే ఇంగువ నేను వాడుతున్నాను. ఇప్పుడు ఇంగువ, పసుపు, కారము, అలాగే ఆవుపిండి అన్నీ వేసి ఆ నీళ్ళల్లోనే మొత్తం కాయంతా కలిసేటట్టు కలుపుకున్నా. కలుపుకొని అది మళ్ళీ నేను ఆ డబ్బాకే ఎత్తేసాను.
ఎత్తేసి ఇది నానడానికి మళ్ళీ నాకు నాలుగైదు రోజులు పైనే పట్టింది. కానీ ఆ ఊట వేసుకు తింటే అదొకలాంటి కమ్మని రుచి, కారం, చిన్న పులుపు, ఎంత బాగుందండి అసలు, చాలా బాగుంది. మావారే ఆశ్చర్యపోయారు, ఇదేంటి ఇది మన చెట్టు కాయేనా, ఈ పిందెతోనే నువ్వు పెట్టావా అని ఆశ్చర్యపోయారు. ఎందుకు ఆయన అన్నారు, నేను ఆ చెట్టు కాయ మా ఇంకో బంగిని పిల్లితో ఆవకాయ నా బొందలా ఉంటుంది, ఏం బాగుండదు, పుల్లకాయతో బాగుంటుందని. కానీ అదే కలుపుకు తిన్నారండి. అప్పుడు ఏం చేశా, దీన్ని ఇలా జాడీకి డబ్బాకి ఎత్తేసాను. జాడీలు ఉన్నవాళ్ళు జాడీలో పెట్టుకోవచ్చు, నా దగ్గర జాడీలు లేవండి. ట్రాన్స్ఫర్స్ నిమిత్తం ఇటు అటు వెళ్ళినప్పుడు అన్ని జాడీలు పగిలిపోయాయి. ఇప్పుడు ఏం చేశానంటే రెండు రోజులు మూడు రోజులు అలా ఉంచి ఇప్పుడు అది మూత తీసి చూసి చూసారా, అలా ముగ్గినట్టు ముడుచుకున్నట్టు కాయలు ఏర్పడ్డాయి. ఈ ముగ్గిన ముడుచుకున్న ఈ మ్యాంగో, ఈ చిన్న బేబీ రా మామిడికాయలు అంటే పిందె మామిడికాయల్ని తీసి చిన్న ప్లేట్లోకి మా కోడలు చక్కగా కట్ చేసింది. చూద్దాం లోపల ఎలా ఉందో. ఘాటు పెట్టినా కూడా కాయ మెత్తబడింది, రుచి వచ్చింది, కానీ లోపల ఆ నూనె ఆ ఇది పీల్చుకోలేదు. అందుకు జీడంతా తీసి చక్కగా మేము అయితే ముక్కల్లాగా సన్నని ముక్కల్లా కట్ చేసేసి పొడుగ్గా ఆ ఊటలోనే మళ్ళీ వేసేసాం. వేసేసి మూడు రోజుల తర్వాత పైనుంచి కింద నుంచి కలుపుకొని ఇప్పుడు మనకి ఈ మామిడి పిందెల పచ్చడి ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చెప్పలేను, చాలా బాగుంది. మావారైతే రెండు మూడు సార్లు మళ్ళీ మళ్ళీ తింటున్నారు. ఇప్పుడు నాకు అర్థమైంది, ఈసారి మన చెట్టుకాయ చిన్నగా ఉన్నప్పుడే పెట్టేసుకుందాం బాగుంటుంది అని. ఇలా ముక్కలన్నీ చేసి కలిపేసి మూడు రోజుల తర్వాత నేను అన్నంలో కలుపుకు తిన్నాను. నెయ్యి చుక్క వేసుకొని జిహ్వ లేచొచ్చిందండి. ఇంత బాగుంటుందా మామిడి పిందెలతో పచ్చడి ఆవకాయ అనేసి అనిపించింది. మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తా. మామిడి పిందెలతో పచ్చడి అందరికీ నచ్చిందా? కొంచెం ఈ వీడియో లేట్ అయింది, ఎందుకంటే పిందెలు ఊరాలుగా తొందరపడి పడే చేస్తే మళ్ళీ మేము రుచి చూసి అప్పుడు అప్లోడ్ చేయడానికి, ఏ వంట అయినా సరే ఏ పచ్చడైనా మేము రుచి చూస్తే కానీ అప్లోడ్ చేయం. అది కూడా మావారు బాగుంది అని చెప్పాలి, సూపర్ టేస్ట్. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు లైక్ ఇవ్వడం, కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మీ లైకు కామెంట్ నాకు అవసరం. ఉంటానండి, మీ పార్థ.